Very good morning. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. ఈరోజు కాలాలు ఏంటి? కాలాల గురించి చెప్పుకుందాం. కాలాలు ఏ కాలము ఎప్పుడు వస్తుంది, అప్పుడు మనము ఏ బట్టలు వేసుకోవాలి, ఏ పళ్ళు వస్తాయి, ఏ పళ్ళు రకాలు వస్తాయి, అప్పుడు ఏమేమి జరుగుతాయి, ఆ కాలంలోని ఏ బట్టలు వేసుకోవాలి, ఏటవుద్దని చెప్పేసి తెలుసుకుందాము, సరేనా? ఆ కాలాలు మనకి కూర్చో. కాలాలు మనకి 3, సరేనా? ఇప్పుడు కాలాల కోసము మనము చర్చించుకొని చెప్పుకుందాం. ఇక్కడ కాలాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడి చెప్పుకుందాం. ఇదే కాలము కాదు, కాదు, కాదు. ఇదే కాలము. ఇది ఏ కాలము? నిన్నేం పడ్డది?
వర్షం.
Very good. ఏం పడ్డది?
వర్షం.
వర్షం. తుఫాన్ వచ్చింది కదా, వర్షం పడ్డది. ఇది ఏ కాలము? Very good. ఏ కాలం అమ్మా? వర్షాకాలం. ఏ కాలము? వర్షాకాలం. వర్షాకాలంలోన వర్షాలు ఎక్కువ వానలు పడతాయి, వర్షాలు పడతాయి కదా. వర్షాలు పడతాయి, పంటలు పండిస్తాం కదా, పంటలకి నీరు కావాలి కదా. అందుకే వర్షాకాలంలోన పంటలకి నీరు. ఏటమ్మా?
ఆకాశం పైన
వెరీ గుడ్. వర్షం పడినప్పుడు ఆకాశం పైన ఏమొస్తుంది?
రెయిన్బో.
రెయిన్బో. రెయిన్బో అంటే ఇంగ్లీష్లో రెయిన్బో, తెలుగులో ఏమంటాము? ఇంద్రధనుస్సు. ఏం ధనుస్సు? ఇంద్రధనుస్సు. ఇంద్రధనుస్సు వస్తుంది కదా. అయితే వర్షాకాలంలోన బయటికి వెళ్ళినప్పుడు season rain. Rain అంటే ఏంటి? వర్షం. రెయిన్ అంటే ఏంటి? వర్షం. రెయిన్ అంటే వర్షం. రెయిన్ అంటే వర్షం. వర్షంలోన బయటికి వెళ్ళినప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి?
Very good. ఏం తీసుకెళ్ళాలి? బయటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి? గొడుగు. వర్షం పడినప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు గొడుగుని తీసుకొని, గొడుగు, రెయిన్ కోట్స్ తీసుకొని వెళ్ళాలి కదా. అయితే ఇప్పుడు ఈ వర్షాకాలంలోని పళ్ళు వస్తాయి. ఏం పళ్ళు వస్తాయి చెప్పండి? Very good.
Apple పండు.
పైనాపిల్ వస్తుంది. ఇంకా కాదు, సీతాఫలం. ఏంటి? సీతాఫలం వస్తాయి కదా. జాంపళ్ళు అది మామూలుగా వస్తాయి, కానీ జాంపళ్ళు కాదు, జొన్న పత్తులు వస్తాయి. ఏంటి? వర్షాకాలంలోన ఏ వస్తాయి? జొన్న పత్తులు, సీతాఫలము, పైనాపిల్స్ వస్తాయి కదా. యాపిల్ డైలీ డైలీ ఉంటాయి యాపిల్స్. సరేనా? ఇప్పుడు నేను చూపించేసి చెప్తాను కాలాల గురించి. ఓకేనా? ఓకేనా?